Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్ర మూలికా శాస్త్రజ్ఞుని. ఈ మూలికలతోటి వైద్యము చేస్తే అసలు మనిషికి బాగవుతుందా, ఈ చెట్లతోటి బాగవుతాయి ఆ రోగాలు అనేది సంశయం. కొందరు ఆయుర్వేదం అంటేనే భయపడతారు. ఎందుకు భయపడాలి? ఆయుర్వేదం లోపల ఏవైతే వాడుతుండ్రో అన్నీ మనం తినేటివే ఉంటాయి వస్తువులు, మనము తినే వస్తువులే ఉంటాయి. ఇప్పుడు దాంట్లో ఏంది, ఆవ నూనె, మళ్ళీ వచ్చేసి కలమంద, ఇటువంటివి వాడుతుంటారు. మళ్ళీ వచ్చేసి పిండి ఆకు, మళ్ళీ వచ్చేసి బ్రహ్మ దండి, బ్రాహ్మిణి అంటే మన గుండెగలగర అంటారు. ఇలాంటి చెట్లన్నీ వాడుతుంటారు, తినేటివి. కాబట్టి కాబట్టి మనము ఈ ఆయుర్వేదం గురించి భయపడొద్దు, మన ఇంటి చుట్టుముట్టు ఉండే చెట్లనే చెప్తాం. అయితే మీరు ఏ రోగాలు తక్కువగానే ఉన్నాయనుకోండి, ఆయుర్వేదానికి వెళ్ళిపోండి, ఇంగ్లీష్ తక్కువ అనుకోండి, తక్కువ కానీ రోగాలు తక్కువ అవుతాయి ఆయుర్వేదంలో. కాకపోతే నిదానంగా తక్కువ అవుతాయి. మీరైతే నన్ను కలవాలని అనుకున్నా అనుకోండి, మీరు నన్ను కలవాలనుకుంటే సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. మిగతా రోజులల్లా పొద్దున 10 గంటల నుంచి 9 గంటల దాకా, అది సాయంత్రం 5 గంటల వరకు మీకు సంపూర్ణంగా కలుస్తా. 40 నిమిషాలు మీకు మాట్లాడి మీ పరిష్కారం చేస్తాం. సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. నేను ఉండేది ఇక్కడనే బిఎన్ రెడ్డి నగరు, ఎల్బీ నగర్ సైడ్, కాబట్టి వచ్చి కలవచ్చు. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే మేహ హరణ రోగాలు. మేహం అంటే ఏంది? శుద్ధపోతుంటుంది, మూత్రం లోపల మడ్డిలాగా వస్తుంది. వాడు మూత్రం పోసి సీసల ఇట్లా సీసల మూత్రం పోసి పడితే కిందికి మన అన్నం బియ్యం కడిగిన నీళ్ళలాగా పెరుగుతుంది. దాన్నే మేహం అంటారు. ఆ మేహము ఎవరికైతే పోతుందో వానికి నొప్పులు వస్తాయి, మా కాళ్ళ మంటలు వస్తాయి, మళ్ళీ వచ్చేసి కీళ్ళ నొప్పులు వస్తాయి, ఇవన్నీ అవుతాయి. దీనికి ఏంటంటే ఈజీగా మనకు దొరికేది మన ఇంటి ముంగట కూడా ఉంటుంది కలమంద, అంటే ఏంది? అలోవెరా. దాన్ని మొత్తం పట్టంతో సహా రసము తీయాలి, దంచి మిక్సీలేసి దాన్ని బట్టలేసి పిండాలి. ఆ రసంలో ఏం చేయాలంటే పటిక బెల్లం అంటే ఏంది? మిశ్రి, అది దంచి దాంట్లో కలిపి పొద్దున్నే అది తాగాలి. మంచిగా షర్బత్ లాగా ఉంటుంది. నీకు అంత నచ్చకుంటే ఇలాచీలు కూడా వేసి మంచిగా తాగినట్టయితే ఈ మేహానికి సంబంధించిన ఈ కీళ్ళ నొప్పులు కానీ, మేహం రాళ్ళు కానీ, మేహం రాళ్ళు అంటే ఏంది? స్టోన్స్, అలాంటివన్నీ నివారణ అయిపోతాయి, మేహరాలు కూడా పడిపోతాయి. ఇది మేహానికి సంబంధించి. ఇంకొక విధానం కూడా చెప్తాం. గంగరావి రావి ఇప్పుడు గంగరావి అంటే ఏంది? మన ఇది ఉంటుంది కదా రేగి పండ్లు, గంగరేవి అంటే గంగరేగి పండు అంటే దొడ్డు పెద్ద పెద్ద రేగి పండ్లు వస్తాయి కదా అది. అయితే దాంట్లో దాన్ని బాగా దంచి రసం తీయాలి. తీసి దాని లోపల కొంచెం చక్కెర వేసి కలుపుకొని పొద్దున్నే తాగినట్టయితే ఈ మూత్రం లోపల ఏదైతే శుద్ధ పోతుందో కంట్రోల్ అవుతుంది. లేడీస్కి అయితే తెల్ల బట్ట అంటే వైట్ డిశ్చార్జ్ అవుతుంది, వాళ్ళకు కూడా తక్కువ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కీళ్ళ నొప్పులకు కీళ్ళ నొప్పులు ఉంటాయి. ఈ కీళ్ళ నొప్పులకు దాల్చిన చెక్క తెలుసు కదా, దాల్చిన చెక్క అన్నంలో వేస్తాము, బిర్యానీలో వేస్తాము. దాల్చిన చెక్క నీటిలో అరగదీసి చూర్ణం చేసి దాన్ని బాగా పౌడర్ చేసుకోవాలి. లేకుంటే ఇట్లా అరగదీసి తేనె కలుపుకొని నాకాలి. నాకితే ఈ కీళ్ళ నొప్పులు, మేహం పోవడము, మూత్ర సంబంధమైన రోగాలన్నీ బాగా అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో విధానం చెప్తుంది దీనికి. అయితే ఈ మేహశాంతికి మామిడి లేత చిగుళ్ళు, మామిడి లేత చిగుళ్ళు, మామిడి చెట్టు ఉంటాయి కదా, దాన్ని సన్న చిగుళ్ళు ఇట్లా లేతవి తీసుకోవాలి. తీసుకొని దాన్ని మంచిగా కషాయం దంచి పిండాలి, రసం పిండి దాన్ని పొద్దున్నే తాగినట్టయితే ఇదంతా మేహశాంతి పోతుంది. మన మోషన్స్లలో కూడా ఏదైనా వికారం, వికారం అంటే ఏంది, నులి పురుగులు, టేపర్ వామ్స్, రింగ్ వామ్స్ అలాంటివన్నీ పోతాయి. పోయి విరోచనాలు ఇటువంటివి మలబద్ధకం ఉన్నాయన్నీ సెట్ అవుతాయి. మళ్ళీ ఈ కాళ్ళ నొప్పులు ఇటువంటివన్నీ తక్కువ అవుతాయి. ఇది మీకు చేసి చూసుకోండి, మంచిగా మీరు ఇంట్లో చేసుకునేటివే తక్కువైపోతాయి. తక్కువైతే నాకు ఫోన్ చేసి చెప్తే నేను ఎంతో సంతోషిస్తాను. జై గురుదత్త.